The you know Rambha, Urvashi, Menaka, Tilottama, four member Apsarasas, he is the master. మీరు ఎందుకు వెయిట్ చేయాలి? ఆపోజిట్ పెద్ద స్టోన్ ఉంటే ఈ స్టోన్కే ఇలా నాగలింగం చెక్కేశారు. ఆ రోజు పడిన కళ్ళ గుర్తులు, ఆ రోజు కారిన Blood marks.
Eyes.
ఇది ఫిఫ్టీన్ థర్టీ ఎయిట్లో జరిగింది. అరిచేయి చూస్తూ కుంకుమ పెట్టుకుంటే వాళ్ళకి ఆయుష్ డౌన్ అవుతుంది, ఆయుష్ తగ్గుతుంది. This is the perfect.
Supposed to do it from this way, like that.
అలా పెట్టుకోవాలి.
Yes.
You have to keep like this.
Okay, we have to learn better now, huh?
One is the standing, second is eating, third small cow గిదం ఏక్మెతిన్. ఆమె బ్లెస్ చేస్తుంది, బ్లెస్సింగ్ ఇస్తుంది. అప్పుడు ఆవిడ మోపిన పాదం. దీంట్లో వాటర్ వస్తుంది ఈ లేయర్లో. ఎందుకు వస్తుందంటే జటాయు బర్డ్ ఈ వాటర్ తాగుతూ ఉంటుంది.
గురువుగారైన చాగంటి కోటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు.
Basava Basavanna temple.
Basavan means Nandi.
Sir ఇది విజయనగర పీరియడ్ సార్, టెంపుల్ కట్టినది. విజయనగర పీరియడ్ అంటే శ్రీకృష్ణదేవరాయ బ్రదర్ అచ్యుత దేవరాయ కట్టింది. ఇక్కడ పెనుగొండ, Penugonda is the capital city in that time. Penugonda, పెనుగొండగే Raja. In that time Virupanna is the treasurer. Treasurer means cashier. Virupanna built the temple. Fifteen twenty two ఇది starting date, fifteen thirty eight ending date. Total sixteen years temple build చేస్తారు. ఫిఫ్టీన్ థర్టీ ఎయిట్ బిఫోర్ ఈ ప్లేస్ ఒక పెద్ద స్టోన్ అనమాట. దీని కింద సింగిల్ స్టోన్, అది ఫైవ్ ఎకర్స్ ఉంటుంది. Five acres single piece. అది టాటైస్ మాదిరి, ఆమె ఆమె మాదిరి ఉంటుంది. దీనిపైన వితౌట్ ఫౌండేషన్ టెంపుల్ బిల్డ్ చేశారు. No foundation, stone five acres, now temple five acres. ఈ స్టోన్ పైన సీత ఫుట్ ప్రింట్ ఉంది, రామలింగం ఉంది, లోపల ఉంది రామలింగం. నెక్స్ట్ హనుమలింగం, that is Hanuman establish, అది కూడా ఇక్కడ ఉంది. నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ ఒకటి ఉంది పాపనాశేశ్వర, that lingam Agastya Mahamuni Rishi five thousand years back ఆ లింగం ప్రతిష్ఠ చేశాడు అగస్త్యుడు.
Agastya Muni.
Agastya మహాముని ఎస్టాబ్లిష్ that లింగం. అవి స్టోన్ పైన ఉన్నాయి. మళ్ళా తమిళనాడు రాజు చోళ డైనెస్టీ మాధవవర్మ ఇక్కడికి వచ్చారు ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్. ఆ రాజా ఒక లింగం స్థాపన చేశాడు, అది బ్యాక్ సైడ్ ఉంది. ఇవన్నీ చూస్తాడు ఆయన. ఎవరంటే విరూపన్న. విరూపన్నని రాజా దగ్గర క్యాషియర్. రాజా give the money, Virupanna build the temple. అంటే ఈ లింగాలన్నీ కవర్ చేస్తూ ఈ గుడి కట్టారు. రౌండ్స్ బిల్డ్ చేశారు temple. This is the first round. ఇది ఇది డాన్సింగ్ హాల్. డాన్సింగ్ హాల్ ఇది చూపిస్తాను. సెకండ్ థర్డ్ అవుట్ సైడ్ ఉంటుంది. ఈ డాన్సింగ్ హాల్ పైన చూడండి, మీకు వన్ లోటస్ మాదిరి ఉందా? That name ఇది హండ్రెడ్ పెటల్స్ లోటస్.
Sahasra Sahasra
సహస్రాల శత శతపత్ర కమలం, hundred petals lotus, twelve pieces.
శత శత
ఒక రౌండ్లో ఫోర్ పీసెస్, సెకండ్ రౌండ్లో ఫోర్ పీస్, ఇన్సైడ్ ఫోర్, ఈ తర ట్వెల్వ్ పీసెస్ వన్ లోటస్ మాదిరి సెట్ చేస్తారు. ఈ హాల్లో ఈ పిల్లర్లో అప్సర రంభ నాట్యం చేస్తుంది. Three heads Dattatreya, one of the music instrument, తాళం వస్తుంది, తాళం. ఇక్కడ Shiva and Parvati, two members ఈ the Rambha dance. Sun Surya is also playing Sanai.
Surya
Surya tambura వీణవాద్యం, పిటేశ్వర డోలు, నందీశ్వర మృదంగం, పంచముఖ బ్రహ్మ మృదంగం, Nataraja, moon god Chandra, Sanatana Maharshi Rishi. These all members sitting the place and see the Rambha dance in the dancing hall. Real Rambha heaven may dancing. That story మనకి ఇక్కడ చూపెట్టారు అంతే. ఇక్కడ రంభ రాలే, నేను చెప్తాను story. Dance teacher the you know Rambha, Urvashi, Menaka, Tilottama, four member అప్సరసాస్కు he is the master. His name Bhringeeswara. ఈ భృంగీశ్వరకు three lakhs ಇದೆ, three lakhs.
Rinki three legs
ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ నాట్యం నేర్పించాలి. నాట్యం చేసి చేసి అలసిపోతే వన్ లెగ్ రెస్ట్, అందరు టూ లెగ్ డ్యాన్స్. ఈశ్వరాగ్యం వన్ లెగ్ ఇష్టం. నేను ఎలా చెప్తే ఎదురుగా రంభ అలా చేస్తాను. చూడండి, వన్ హ్యాండ్ తొడ మీద పెట్టుకున్నాడా, సేమ్ రంభ కూడా అంతే. ఇంకొక చేయి పైకి ఎత్తాడా, ఆమె కూడా వచ్చాడు. కొరియోగ్రాఫర్ సైడ్లో నిల్చున్నాడు, డైరెక్షన్ ఇస్తున్నాడు.
Rinki
ఇతను చెప్పినట్టు ఆమె చేస్తుంది. His name Bhringi, Bhringeeswar.
Rinki
అలా ఇట్లా మీరు కాశీ చూసారా, వారణాసి, దాని స్టోరీ ఇది.
ఓ இன்னும் போல.
కాశీ అన్నపూర్ణ స్టోరీ.
ம்
ఇది ఈశ్వర భిక్షాటనమూర్తి స్టోరీ.
భిక్షాటనమూర్తి
ఇది ఈశ్వర సార్ నిజరూపದಲ್ಲಿ ఇలా ఉంటాడు శివుడు.
భిక్ష యా యా
ఇసి వన్ తలపైన గంగాదేవి, థర్డ్ I, ఈ చేయిలో కపాలం, కపాలం మీన్స్ భిక్షపాత్ర.
గంగాదేవి భిక్ష.
ఈ చేయిలో త్రిశూల్, త్రిశూల్ దేఖ్ సార్, వన్ సైడ్ ఇక్కడ ఉందా, అందర్ సైడ్ ఐసా బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది. అంటే త్రిశూలం ఇలా వచ్చింది. థర్డ్ హ్యాండ్ డమరు, ఫోర్త్ హ్యాండ్ డియర్కి ఫీడింగ్. అంటే ఇలా ఉన్నాడు ఈశ్వరుడు అని చూపెట్టారు. వన్ డే ఈశ్వర పార్వతీదేవిని టెస్ట్ చేసేకొచ్చారు. ఇలా ఈశ్వరే ఇతను బెగ్గర్ వేషంలో వచ్చారు.
ఈ పార్వతి ఇంటి ముందర వెళ్ళి భిక్ష, భవతి భిక్ష అంది.
Bhiksha
పార్వతీదేవి సమ్ రైస్ తీసుకొచ్చి వేస్తారు.
Annapurni.
Annapurna అది పాలు నెయ్యి తీసుకొచ్చి కొంచెం కొంచెం వడ్డిస్తాను. అప్పుడు ఈశ్వర పార్వతీదేవిని టెస్ట్ చేద్దామని ఆమె కట్టిన చీర కిందకి జారేట్టు చేస్తాడు. ఈ చీర జారుతుంది సార్. That time Parvatidevi భక్తితో నిష్ఠతో వడ్డిస్తారు. ఇప్పుడు ఈశ్వర ఆమె భక్తికి మెచ్చి ఇలా ప్రత్యక్షం, నేను వచ్చాను, ఇదే ఈశ్వరుడు ఇలా అయిపోయాడు. ఆమెకు బ్లెస్సింగ్ ఇస్తాడు, నువ్వు అన్నపూర్ణేశ్వరి దేవిగా వరదారు. ఇది జరిగింది కాశీ అన్నపూర్ణ
Annapurni clothes he is wearing.
అంటే భక్తితో ఆమె వడ్డిస్తుంది. ఆమె ఆమె చీర జరిగితే తెలియదు. నెక్స్ట్ పార్వతీదేవికి ఇలా ప్రత్యక్షమై ఆమెకు బ్లెస్ చేస్తాడు, నువ్వు అన్నపూర్ణేశ్వరి దేవిగా ఉండు అని. మళ్ళీ ఆమెకు వరం ఇచ్చాడు, నేను నీతోనే పెళ్లి చేసుకుంటాను. మ్యారేజ్ వచ్చి కైలాసంలో marriage. That story back side marriage hall I will explain. వెనకలు వస్తుంది, నేను అక్కడ వెళ్ళా.
Try చేయాలి.
పెయింటింగ్ ఇది natural sir.
అదే
It's whole. ఇక్కడ హోల్స్ ఉన్నాయా కింద? ఈ హోల్లో ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఇలా క్రష్ చేస్తే జ్యూస్ వచ్చేలా రసం, ఓ రసంలో పెయింట్ వేస్తారు. Only one time, no repaint. Fifteen thirty ఎయిట్లో వేసిన పెయింటింగ్. ఏ పెయింటింగ్లో corner she's Parvatidevi, left hand mirror she's Parvatidevi. This all seven members Parvati makeup girls. Nowadays beauty parlour ladies వస్తారు. ఇన్ those days పార్వతికి మేకప్ గర్ల్స్. అది different different hair style, sari designs ఉన్నాయి. ఆ మాదిరిగా ఆమెకు makeup. That is old hair style. Now old by new అయిపోయింది. దాన్ని మనల్ని ఇప్పుడు కాపీ. నా డిజైన్స్ చూడండి, టూ పిల్లర్స్ ఎంత ఫ్లవర్ మాదిరిగా ఉందా? బార్డర్ డిఫరెంట్, ఇక్కడ బార్డర్. నా ఈ ప్లేస్లో ఈ తర ఈ హాల్లో ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ డిజైన్స్ ఉన్నాయి. Five hundred years back old, now latest. He's the builder of the temple, Virupanna, first man treasurer. Second his brother Veeranna, సైన్యాధ్యక్ష. The two members Virupanna sons. Another two member white caps, Hampanna, Jakkanna sculptures. In five members in assistants, important persons ten members మనకి ఇక్కడ పెయింటింగ్లో చూపించారు. అంటే టెంపుల్ కట్టేది టెన్ కాదు, నంబర్ ఆఫ్ పీపుల్. ఇవరు main main person nine person.
Main person.
ఈ హాల్లో సెవెంటీ ఉన్నాయి sir pillars, seven zero sixty nine pillars అన్ని full ground touch.
Seven zero.
This one is hanging pillar, కింద ఫుల్ గ్యాప్ ఉంది. ఏం లేదు, వాళ్ళు ఉన్నారు కదా శిల్పులు, మా స్కిల్ చూడండి అని గుడి కట్టేటప్పుడే ఈ పిల్లర్ పైన ఇట్లా లాగారు. పైన లింక్ ఉంది సార్, మనకు తెలీదు టాప్లో క్యాకి ఒక లింక్ ఉంది.
Top
ఆ టాప్ లింక్ ఉంది, కింద లేదు, కింద ఫుల్ గ్యాప్ ఉంది.
full gap.
ఇది ఉంది సార్, ఫస్ట్ ఇక్కడ ఉంది పిల్లర్, అది కూడా ఇలా ఉంది ఈ టైప్లో.
Space
ఇట్లా ఉంటే వన్ డే బ్రిటిష్ వాళ్ళు వచ్చారు nineteen zero two total India in that time British hand over లో ఉంది. ఆ బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఇక్కడున్న పిల్లర్ని ఐరన్ రాడ్స్తో అలా పుష్ చేశారు. అలా పుష్ చేస్తేనే ఇలా ఉంటుంది కదా పిల్లర్, వాళ్ళు పుష్ చేసినప్పుడు ఇలా బెండ్ అయింది, ఇట్లా ఉంటే ఇట్లా బెండ్ అయింది. బెండ్ అయినప్పుడు వన్ ఎడ్జ్ ఇక్కడ వన్ ఎడ్జ్ టచ్ అవుతుంది. అది టచ్ అవుతానే total all sixty nine pillars ఇలా ఇలా డిస్టర్బ్ అయింది. నా ఇసి ఈ పిల్లర్ పైన ఎడ్డడం ఉందా, అలా సైడ్కి వెళ్ళిపోయింది.
Side
మళ్ళీ అది చూడండి, అది ఆ పక్క తిరిగి రెండు జాయింట్ అయిపోయింది.
జాయింట్
సెకండ్ లైన్లో జరగతాయి. అప్పుడు ఇంజనీర్స్కి అర్థమైంది టోటల్ ఈ హాల్కే ఇది కీ పిల్లర్, బ్యాలెన్స్ చేసి పెట్టారు.
ఈ పిల్లర్
ఇది ఇలాగ ఉంటే బిల్డింగ్ సేఫ్, ఫుల్ టచ్ అయితే బిల్డింగ్ పడుతుంది. సెంటర్ ఆఫ్ గ్రావిటీ దీంట్లో పెట్టారు, మనకి తెలియదు. టాప్లో ఏదో సంథింగ్ పైన లింక్ ఉంది. నా ఇప్పుడు మనం ఇది ఇంత కిందంతా గ్యాప్ ఉంటుంది సార్, ఇక్కడ రాదు. వన్ ఎయిట్ కూర్చొని మనం కచ్చి తీసినా ఇలా ఇలా వస్తుంది అంతే. ఇది ఇదంతా వస్తుంది కానీ అక్కడ పోస్తారు. ఆడ ఆడ మా ఈడ మాత్రం టచ్ అయింది, అక్కడక్కడ ఆ ప్లేస్లో టచ్ అయింది. మళ్ళీ ఇక్కడంతా వస్తుంది, అక్కడ అక్కడంతా వచ్చేస్తుంది, ఇక్కడ ఇక్కడంతా వస్తుంది, అక్కడంతా పోతుంది. ఆ ఏరియాలో రాదు, ఆ ఏరియాలో
అదేదో టచింగ్ టచింగా
ఈ ఏరియాలో టచ్ అయింది. మీకు ఇంకా నేను క్లియర్గా చూపెట్టాలంటే
డైరెక్ట్ పైన
తీస్తానరా
వదిలేడు. ಹಿಂಗೆ ಶೇಕ್ ಮಾಡಿ, ಹಿಂಗೆ ಸಾಕು. Up and down. Go back, go back, go back, go back, go back.
ఇంకోసారి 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 రండి. ఇప్పుడు రండి, ఇలా ఇలా ఇలా. మీరు కాసేపు వదలండి, వదిలేయండి వదిలేయండి. చూడండి, ఇది ఇక్కడ దాకా వస్తుంది కదా, ఇది ఇక్కడ దాకా వస్తుంది. నా ఇసి టూ ఇంచెస్ రాదు.
టూ ఇంచెస్
ఎందుకు రాదు అంటే బెండ్ అయింది.
బ్యాలెన్స్.
బ్రిటిష్ వాళ్ళు కదిలిచ్చాక బెండ్ అయింది. బెండ్ అయినప్పుడు ఇక్కడ వన్ పాయింట్ టూ టచ్ అయింది.
British వాళ్ళు చేసినది
అవును, అర్థమైంది కదా. నా round face to eyes eyebrow హాలేల Krishna.
ఆలవల Krishna
Anywhere go and see looking at you. Three D తర ఉంది చూడండి, three D four side చూడండి, four side you go and see looking at you, ఆ తర కనపడుతుంది.
three D
Oh, this amazing on the rock.
This completely rock before temple. Be, be careful.
Rock only this is
Yeah.
Five acres ఉంటుంది.
Five acres.
Single piece the Tata shape. ఈ స్టోన్ పైన ఈ తర నంబర్ ఆఫ్ స్టోన్స్ ఉన్నాయి. ఈ స్టోన్స్ కట్ చేయడం ఆ పిల్లర్సే ఈ టెంపుల్కి వచ్చాయి. నౌ టెంపుల్లో పిల్లర్స్ కౌంట్ చేస్తే that is the first round dancing hall seventy pillars.
Twenty pillars.
ఇది సెకండ్ రౌండ్. ఈ సెకండ్ రౌండ్లో వన్ ట్వంటీ సిక్స్ పిల్లర్స్ ఉంది.
One twenty six pillars.
ఈ థర్డ్ రౌండ్ ఈ wall outside third round six eighty pillars ఉంది.
Six eighty pillars.
Total now eight hundred seventy six pillars only standing pillars ఈ టెంపుల్లో ఉన్నాయి. ఆల్ పిల్లర్స్ దీంట్లోనే తీశారు. నో ట్రాన్స్పోర్ట్. కింద ఏం వేయలేదు చూడండి, స్టోన్ మీద స్టోన్ పెట్టారంతే. అక్కడక్కడ లాక్స్, ఇది inter locking system.
Interlocking system.
సిటీనే flyovers కడతారు కదా ఇప్పుడు, ఈ తర technique.
Interlocking interlocking
Any line observe చేయండి. This one ఈ లైన్లో చూడండి, ఇక్కడ లాక్, పై చూడండి లాక్, కింద లాక్, ఇది క్లియర్ తెలుస్తుంది.
lock.
లైన్ లైన్కు ఉంటాయి. అలా ఉంటే ఇంకా వెయ్యేళ్ళు కానీ ఇంకా థౌజండ్ ఇయర్స్ అయినా ఈ టెంపుల్ ఏమీ కాదు. దీనికి ఒక స్టోరీ ఉంది. ఈ స్టోన్కే చెక్కిస్తారు నాగలింగం. వేరే స్టోన్ కదా తెలుస్తుంది చూడండి. Correct is opposite, that is the kitchen hall.
చిన్న hall.
In those days the temple workers kitchen hall. Vastu ప్రకారం south east, south east.
వాస్తు ప్రకార సతీష్.
One day all workers వస్తారు. Sir inside workers come mummy prepare చేస్తుంది ఫుడ్.
ఫుడ్.
వీళ్ళంతా వెళ్ళి ఆమెకి అడుగుతారు, ఏమా వంట అయిందా అని. ఆమె చెప్తుంది కాసేపు లేట్ అవుద్ది, వెయిట్ చేయండి అని. ఆల్ వర్కర్స్ బయట కూర్చొని టూ త్రీ అవర్స్ అవుతుంది ప్రిపేర్ అయ్యి ఫుడ్, మనము టూ అవర్స్ ఎందుకు వెయిట్ చేయాలి? ఆపోజిట్ పెద్ద స్టోన్ ఉంటే ఈ స్టోన్కే ఇలా నాగలింగం చెక్కేశారు within two hours. Mummy cooking B ready అయిపోయింది. సేమ్ టైం నాగలింగం ఫినిష్ అయింది. మమ్మీ అవుట్ సైడ్ వచ్చి చూస్తుంది, ఇంత షార్ట్ టైంలో వీళ్ళు ఎలా చెక్కారు.
ఇల్వేల ఇల్వేల
ఆశ్చర్యం అంటే దృష్టి అంటాం కదా, ఆవిడ కంటి దృష్టికి త్రీ ప్లేసెస్ క్రాక్ అయింది. నా ఇసి ఇక్కడ వన్ క్రాక్ సిమెంట్ వేశారు just now. Same that side అందర్ క్రాక్స్ ఉంది.
అంత సైడ్.
క్రాక్ విగ్రహకి no puja. That time Raja middle black stone దూసరా stone స్థాపన చేశారు. దట్ లింగం కాశీ నుంచి వచ్చింది. అది ఆ రాజు అప్పుడే తెచ్చారు.
కాశీ.
ఇక్కడ ఈశ్వరుడు ఉన్నాడు, ఆపోజిట్ బుల్ ఉండాలి. Same time correct is opposite village outside big stone bull చేశారు. అక్కడ బుల్ కట్టారు. నేను ఎదురు ఉంది, మళ్ళీ మీరు వెళ్ళి చూడండి that bull. అది ఇండియామే biggest bull.
Bull, biggest bull.
Sixteen feet height ఉంది, ట్వంటీ సెవెన్ ఫీట్ లాంగ్, ఏకశిల Lepakshi bull is the number one. Second Thanjavur Tamil Nadu Brihadeeswara temple. Third Chamundi Hills Mysuru.
Mysuru.
Fourth Bengaluru bull temple. ఇంకా అన్ని చిన్న చిన్నవి. This the number one monolithic stone.
ఇంకా వీళ్ళు సెవెన్ మెంబర్స్ సప్త కన్యా అంటారు.
సప్తమ సప్తమాత.
She Saptamata. She name Brahmi, Vaishnavi, Indrani, Varahi, Kaumari, Maheshwari, Parameshwari, seven members. Some people here సప్తమాతృ కైసే బోల్తా హై. వీళ్ళైతే తమిళలో అయితే సప్త కన్యా.
కన్యా.
పార్వతీదేవి డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మ్స్ ఏడు మందికి చూపెట్టారు. మళ్ళీ మనం అలా వెళ్తాం. కాళహస్తి మీరు చూసారా తిరుపతి దగ్గర? That story. Three lingams.
Srikalahasti.
First లింగం, లింగం పైన స్పైడర్ పూజ చేస్తుంది, మిడిల్ హంటర్ కన్నప్ప, ఇక్కడ ఎలిఫెంట్ పూజ చేస్తుంది.
స్పైడర్. కన్నప్పన్.
ఈ లింగం పైన పులారంలాగా ఉంది round shape, that is snake. Snake and elephant రెండు పూజ చేస్తున్నాయి. Srikalahasti means that is Sanskrit word. Sri means spider, Kala means snake, Hasti means elephant. Middle hunter Kannappa పూజ చేస్తుంది. That is old temple. That story ఇక్కడ చూపెట్టారు.
ఓకే అన్న.
ఇప్పుడు మనం ఏదైనా కార్యం చేయాలంటే ఫస్ట్ గణేష్ ఫోటో పూజ పట్టు చేస్తాం. సేమ్ టైం విరూపన్న ఈ స్టోన్లో ఫస్ట్ వినాయకుని చెక్కించి ఇతనికి పూజలు జరిపినాక గుడి కట్టడం మొదలుపెట్టారు. This the starting point. కింద వాహనం మూషిక వాహనం. ఇది కొంచెం మీకు రెడ్గా కనపడుతుంది. ఏం లే, విలేజ్ పీపుల్ ఫెస్టివల్ డేస్ కుంకం సింధూరం అంతా అప్లై చేస్తారు. దాని నుంచి మీకు అది కొంచెం రెడ్గా కనపడుతుంది. సేమ్ స్టోన్, వేరే స్టోన్ కాదు. గుడి కట్టేకి విరూపన్న స్టార్ట్ చేసింది ఇక్కడ. మళ్ళీ మనం ఆర్కట్ the marriage hall unfinished.
Finished.
ఎందుకు అన్ఫినిష్డ్ అయింది స్టోరీ? Here ఈశ్వర పార్వతికి మ్యారేజ్ హాల్ కట్టిస్తున్నాడు ఆయన విరూపన్న. ఇది కట్టే టైంలో రాజా డైడ్. అచ్యుతరాయ్ రాజా పెనుగొండలో డైడ్. రాజాకి నో సన్స్. ఈ ప్లేస్కు ఇంకా సనిన్లా అంటే రామరాయ, అళియ రామరాయ న్యూ కింగ్ ఇక్కడికి వచ్చారు. ఆ రాజు ఆయనకి తెలియదు ఈ గుడి కడతండి. కొంతమంది విరూపన్నకు ఇక్కడ ఎనిమీస్ రాజుకి పోయి చాడీ చెప్తారు, రాజా నీ ఖజానా డబ్బంతా వేస్ట్ చేస్తున్నాడు, డబ్బంతా సొంతానికి వాడుకుంటాను. రాజు కోపం వచ్చి వెంటనే విరూపన్నకి ఈడ్చుకొచ్చి టూ ఐస్ రిమూవ్ చేయండి అని ఆర్డర్ చేశాడు. ఇక్కడికి వస్తారు సైనికులు ఈడ్చిపోయేది. వీడు ఆలోచన చేస్తాడు, అక్కడ పోతే కళ్ళు పెరికేస్తాడు రాజు, వాళ్ళ ఎదురు నేనెందుకు అవమానం పొందాలని విరూపన్న ఇక్కడే ఆయనంతకు ఆయనే రెండు కళ్ళు ఇలా పెరికి అలా గోడ కొడతాడు. ఆ రోజు పడిన కళ్ళ గుర్తులు, ఆ రోజు కారిన blood marks.
Ice
ఇది ఫిఫ్టీన్ థర్టీ ఎయిట్లో జరిగింది.
real
fifteen thirty eight నుంచి బ్లడ్ మార్క్స్ అట్లాగే ఉంది.
real blood marks.
అది ఎండకెండుతుంది పోదు, వర్షం వచ్చినా రెయిన్ తడుస్తా ఉంది అయినా పోలేదంటే ఇదొక భక్తికి నిదర్శనం అని చెప్తారు. ఆ విధంగా Virupanna eyes is gone that time Mandir unfinished. Next వీళ్ళు వచ్చారు నవాబ్స్, ఇంకా వాళ్ళు గుళ్ళు కట్టలేదు. మళ్ళీ బ్రిటిషర్స్ వచ్చారు నైన్టీన్ జీరో టూలో, పిల్లర్ చెక్ చేశారు అక్కడ లోపల. మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వచ్చారు, దీన్ని బ్లడ్ షాంపులు ఎత్తుకుపోయి చెక్ చేస్తే అప్పుడే వాళ్ళది రియల్ హ్యూమన్ బ్లడ్ అని ప్రూవ్ చేశారు నైన్టీన్ జీరో టూలో. కళ్ళు పోయిండేది ఫిఫ్టీన్ థర్టీ ఎయిట్. ఇక this all pilgrims rest place. One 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 family. In those days hotel lodge లేదు.
కానీ ఇదేనా?
That is the Dharmashala అంటారు. Dharmashala third row six eighty pillars ఆ లైన్లో ఉంది.
అవునా? చూడు, ఇంకా ఉంది ఎన్ని
సబ్జెక్ట్ కుంకుమ ఎలా పెట్టుకోవాలంటే ఏమి చూపిస్తారు. She she Darpana Sundari, left hand mirror, right left left hand mirror, right hand ring ఫింగర్లో ఇలా పెట్టుకోవాలి.
Mirror. Mirror applying and kumkum.
This the perfect method. Now all people ఇలా పెట్టుకునేస్తారు స్ట్రైట్గా. అరిచేయి చూస్తూ కుంకుమ పెట్టుకుంటే వాళ్ళకి ఆయుష్ డౌన్ అవుతుంది, ఆయుష్ తగ్గుతుంది. This is the perfect.
Supposed to do it from this way, like that.
అలా పెట్టుకోవాలి.
Yes.
You have to keep like this.
Okay, we have to learn better now, huh?
ఇక్కడ ఈశ్వర పార్వతికి పెళ్లి. పూజారి వచ్చాడు, ఋషి అగస్త్య మహాముని పెళ్లి జరిపించకొచ్చాడు. మన ఇంట్లో పెళ్ళి అంటే ఇది కడతారు కదా, బాసిగం మొకట్ ఇలా కట్టారు ఈశ్వర. పార్వతీదేవి కూడా బాసిగం అని ఉంది. శివ పార్వతి ఫోర్ ఫింగర్స్ పట్టుకున్నారు. ఎందుకు అంటే నాలుగు వేదాలు ఉన్నాయి, ఋగ్వేద, యజుర్వేద, సామ, అథర్వణ వేద. ఫోర్ డైరెక్షన్స్, పూర్వ, పశ్చిమ, ఉత్తర, దక్షిణ, నాలుగు వేదాలు, నాలుగు దిక్కుల సాక్షిగా నేను నిన్ను భార్యగా స్వీకరిస్తున్నానని దీని అర్థం. ఈ తరా పెళ్లి అక్కడ జరుగుతుంది కైలాసంలో. ఈ పెళ్లికి దేవతలు ఋషులంతా వచ్చి అడుగుతున్నారు. ఎవరెవరు వచ్చిండ్రి నేను చెప్తాను. వాళ్ళంతా పెట్టే relations, friends and village people వస్తారు. ఇన్ those days ఈశ్వర పెళ్లికి వీళ్ళంతా వచ్చిన మెయిన్ విఐపీస్. ఇది వాస్తు అండర్స్టాండ్ అవుతుందా? వాస్తు అష్టదిక్పాలకులు దీంట్లో ఉన్నారు.
Good. అష్టదికి బాలగా
ఇది east, this is north, north east corner ఈశాన్యం. ఈశాన్యంలో Ishwar, his vehicle bull. Next ఈశ్వర్కి అలంకారం చేస్తే ఇలా ఉంటాడు. Parvati mother Mainadevi bouquet flower తీసుకొచ్చింది. పార్వతి ఫాదర్ హిమవంత వాటర్ తీసుకొచ్చారు. సనిన్లా పాదపూజ కట్టారు. దేవేంద్ర ఈస్ట్లో ఉన్నాడు. Is ఆయుధ వజ్రాయుధ, ఎలిఫెంట్ వా ఐరావత వైట్ ఎలిఫెంట్. ఫైర్ అగ్ని సౌత్ ఈస్ట్ అగ్ని, అగ్నికి two heads, his vehicle sheep vehicle. Yamadharmaraj సౌత్లో ఉన్నాడు, his vehicle buffalo. Vashishtha మహాముని ఋషి మ్యారేజ్ చూసేకి వచ్చారు. The rain God Varun వెస్ట్లో ఉన్నాడు, his vehicle crocodile.
బాగా
Brihaspati all దేవత్కి Guru, three heads Dattatreya. Here Shri Mahavishnu. The wind god Vayudev, his vehicle deer.
Vayudev Dear.
అది Kubera, Kubera means money god, his vehicle horse. Kubera north member. Rishi Vishwamitra. This all members sitting the place and see the marriage. అంటే ఈ మ్యారేజ్ రియల్ కైలాసంలో జరిగింది. That story that మనకి ఇక్కడ శిల్పం రియల్ ఇక్కడ రాలే ఈశ్వరుడు, అక్కడ జరిగింది. మన one body three heads cow. Now you see, one is the standing, second is eating, third small cow give them. ఏక్ మే తీన్. ఒకటిలో ఇది స్టాండింగ్, ఇది ఈటింగ్, స్మాల్ కావ్ గివ్. నా కంప్యూటర్ మీద గ్రాఫిక్స్ సెట్ చేస్తాం కదా, అప్పట్లో అలా
అప్పుడు పంచముఖవా?
Panchamukha Brahma is the the marriage hall entry sir.
రిపీట్ చేయవా?
ఇది ఆల్ మెంబర్స్ ఇలా వస్తున్నారు. వచ్చే వాళ్ళకి welcome చెప్పేకి బ్రహ్మ నిలబడ్డాడు. He's the main organizer, event manager. మన ఇంట్లో పెళ్ళిళ్ళు అయితే పెద్ద ఆయన ఉంటారు చూడు, రండి రండి అని. అట్లా ఈశ్వర పెళ్ళికి ఆయన బ్రహ్మ స్వాగతం పలికాడు. నిదానంగా దిగాలి మనం.
మన ఇళ్ళలో ఇప్పుడు పెళ్ళైతే మామూలుగా గేట్లో అమ్మాయిలు ఉన్నారు కదా, ఇప్పుడు welcome girls స్వాగతం పలుకుతారు. ఆ రోజుల్లో ఈశ్వర పెళ్ళికి పది మంది welcome చెప్పేకి వచ్చారు ఋషులు. కిరీటాలు ఉండేవాళ్ళు రాజర్షులు. అనదర్ ఋషి సప్తర్షి, టోటల్ టెన్ మెంబర్ ఋషిస్ ఈశ్వర బ్యారేజ్కి స్వాగతం పలుకుతున్నారు. అయితే ఇట్లా జరిగింది కైలాసంలో పెళ్ళి. That story మనకి ఇక్కడ వాళ్ళు చూపెట్టేస్తారు. ఇంకా మీకు రామాయణం ఏమైనా ఐడియా ఉంటుందా?
Hyderabad
ఇలా అక్కడ రావణ సీతను కిడ్నాప్ చేస్తాడు. ఆయన రావణుడు ఇలా వెళ్తుంటాడు సీతను తీసుకొని. ఈ స్టోన్ పైన జటాయు బర్డ్ ఫైట్ చేస్తుంది. ఆయన టూ వింగ్స్ కట్ చేస్తే ఈ స్టోన్ మీద బర్డ్ పడి అది జపిస్తూ ఉంటుంది రామ రామ అని. రాముడు వచ్చి ఇక్కడ పడి ఉండే ఆ పక్షిని చూసి ఆయన లయ పక్షి అంటారు. ఆయన పిలిచిన ఆ లయ పక్షి అన్న వరడే ఈ ఊరికి అట్లా లేపాక్షిగా పేరు.
లేపాక్షి.
లయపక్షి means that is Sanskrit word. Laya means unconscious bird అని. ఆ లయపై లేపాక్షి అప్పట్లో జరిగింది త్రేతాయుగంలో. మనకి తెలియదు ఎన్నేళ్ళు ఏమో అది. మనకి ఫిలముల్లో అయితే ఆకాశంలోనే ఫైట్ చేసినట్టు చూపిస్తారు. అట్లా కాదు, ఈ స్టోన్ పైన సమ్ డేస్ ఫైట్ చేశారు రావణ్ అండ్ బర్డ్. ఆ బర్డ్ ఇక్కడ పడుతుంది కదా, బర్డ్కి ఆమె బ్లెస్ చేస్తుంది, సీతాదేవి ఆశీర్వాదం చేస్తుంది. అప్పుడు ఆవిడ పాదం ఇలా పెడుతుంది బండ మీద. ఆ పాదం మనం చూస్తాం, దాంట్లో వాటర్ వస్తుంది. ఆ వాటర్ని డ్రింక్ చేస్తాం, తాగుతూ ఉంటుంది. అంటే రాముడు ఎప్పుడో కదా వచ్చేది, అప్పటిదాకా ఆ నీళ్లు తాగి అది బతికుంటుంది. రాముడికి అంత విషయం చెప్పి ఆమెటికి అది చనిపోతుంది. ఆ రోజు పక్షి తాగడానికి నీళ్ళు వస్తున్నాయి, ఈ రోజు వస్తున్నాయి. నిదానం నిదానంగా పాడి గుడి కడతారు కదా శిల్పులు, వర్కర్స్, భోంచేసే తట్ట, మనిషి ఆడ కూర్చొని middle rice, different different curries ఒక్కరు తినేవాడు.
Curries
అప్పుడు మనిషి ఎట్లా ఉన్నాడంటే మనకన్నా height seven point five eight feet ఉన్నారు. వాళ్ళు భోజనం చేస్తున్న మోడల్. ఇక్కడ త్రీ ప్లేట్స్ ఉన్నాయి, కిచెన్లో ఫార్టీ ప్లేట్స్ ఉన్నాయి, ఆ వాల్ సైడ్ అంతా ప్లేట్స్ ఉన్నాయి. మరి నేను మోడల్ చూపిస్తాను. మనకి హోటల్లో ఇస్తారుగా, ఇప్పుడు మనకి హోటల్లో పోతే బాంబే ప్లేట్ అని ఇస్తారు. కాకపోతే మనకి ఇచ్చే ప్లేట్ చిన్న సైజ్ ఇస్తారు. చిన్నగా ఒక ప్లేట్ ఇచ్చి ఫోర్ కప్పులు, నాలుగు కప్పులు ఇస్తున్నాడు. ఆ రోజు ఏంలే, న్యాచురల్, ఇదే బండ మీద ఇట్లే తినేస్తారు, నీళ్ళేసి కడిగేస్తారు, ఇంకో బ్యాచ్ వచ్చి కూర్చొని తింటారు. ప్లేటే ఇంత పెద్దగా ఉంటే మనుషులు వాళ్ళు బాగా ఉన్నారు హైట్ పర్సన్. చూడండి, ఈ తర పిల్లర్స్ ఎత్తారు. అప్పుడు మిషనరీ లేదు, ట్రైన్ కానీ ఏమీ లేవు, అంతా చేతులతో ఎత్తి పెట్టారు. అంటే మనుషులు ఈ విధంగా తినేవాళ్ళు కాబట్టి ఈ విధంగా తినేవాళ్ళు, ఈ విధంగా పనిచేసేవాళ్ళు. మనం ఇంత తినలేము, అంత పని చేయలేము. ఇంకా టెంపుల్ సెక్యూరిటీ వచ్చేసి ఈయన ఆంజనేయుడు క్షేత్రపాలక అంటారు. టెంపుల్కి ఇతనే ఈ రక్షకుడు. మన ప్రతి టెంపుల్కి వీరభద్ర, కొన్ని టెంపుల్లో క్షేత్రపాలక. ఇది టెంపులే వీరభద్ర కాబట్టి హనుమాను క్షేత్రపాలక అయిపోయినాడు.
Veerabhadra temple.
మళ్ళీ అలా వెళ్తాం. అది చెప్తే కదా స్టోరీ. జటాయు పక్షి ఇక్కడ పడిపోతుంది కదా రావణాసురుడు వింగ్స్ తగ్గి తగ్గొట్టినప్పుడు, ఆ బర్డ్ పడినప్పుడు బర్డ్కి ఆమె బ్లెస్ చేస్తుంది, బ్లెస్సింగ్ ఇస్తుంది. అప్పుడు ఆవిడ మోపిన పాదం దీంట్లో వాటర్ వస్తుంది ఈ లేయర్లో. ఎందుకు వస్తుందంటే జటాయు బర్డ్ ఈ వాటర్ తాగుతూ ఉంటుంది. రాముడు వచ్చే వరకు ప్రాణం అట్లాగే నిలబెట్టుకొని ఉండి రాముడికంతా విషయం చెప్పాక చనిపోతుంది. అప్పుడు ఆవిడ మోపిన పాదం కొన్ని లక్షల ఏళ్ళ కింద జరిగింది. అప్పుడు సీతాదేవి పొట్టిదంట, పొట్టిదంటే స్మాల్ లేడీ, తక్కువ హైట్. అదే పాదం ఎంత పెద్దగా ఉందంటే వాళ్ళు అప్పుడు మనిషి ఎట్లా ఉంటారు, త్రేతాయుగంలో ఎక్కువ హైట్ ఉన్నారు, ద్వాపరయుగం హైట్ తగ్గారు. ఇప్పుడు మనం కలియుగం కదా, ఇంకా తగ్గినాం. రేపు ఫ్యూచర్ ఇంకా తగ్గుతారు, ఇంకా పెరిగేది లేదు.
ఇది అంతే చోళా డైనెస్టీ నేను చెప్పేది. తమిళనాడు రాజా, రాజా నేమ్ మాధవ్ వర్మ, ఆయన ఇక్కడికి వచ్చాడు twelfth century, eight hundred years back. Cholaraju వచ్చి లింగం ప్రతిష్ఠ చేశారు. సేమ్ టైం ఆ రెండు రెండు మంటపాలు కూడా చోళులే కట్టించారు.
Hmm.
Now present దాంట్లో ఇప్పుడు యాగాలు చేస్తారు, చండీ యాగం.
యాగశాల యాగశాల.
శివరాత్రి ఫెస్టివల్ డే టూ డేస్ యజ్ఞం చేస్తారు.
హ్మ్.
ఉగాది ఫెస్టివల్ డే పంచాంగ శ్రవణం that place.
హ్మ్.
ఆ రెండు మంటపాలు ఈ లింగం ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాకే ఇక్కడ ఉన్నాయి.
హ్మ్.
ఇంకా Sita foot print temple inside Ramalingam Treta యుగం నుండి ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ చూసి విరూపన్న ఈ గుడి ఫిఫ్టీన్ ట్వంటీ టూలో బిగించేస్తాడు గుడి కట్టి. ఫిఫ్టీన్ థర్టీ ఎయిట్కి ఆయనకి ఆడ కళ్ళు పోయినాయి. అంటే గుడి సిక్స్టీన్ ఇయర్స్ కట్టారు, నంబర్ ఆఫ్ పీపుల్. అలా.
లిపి.
ఇప్పుడు నేను మీకు ఏమైతే చెప్తున్నా ఆ స్టోరీ దీంట్లో ఉంటుంది.
హ్మ్.
This is old Kannada, హళే కన్నడ. అప్పుడు sculptures, reading, writing Kannada. This is old Kannada.
Old
Hampanna Jakkanna sculptures, Kannada people. Story మొత్తం కన్నడంలో చూపి.
కన్నడం.
ఈ తర టెన్ ప్లేసెస్ మనకి అక్కడక్కడ గోడల మీద కనపడతాయి. నేను మీకు ఒకటి మోడల్ చూపిస్తున్నాను, అది ఓల్డ్ కన్నడ ఆర్ట్.
హ్మ్.
ఇంకా ఇది తులసి కోట కూడా చాలా పెద్దగా ఉంది. మన ఇంట్లో అయితే మనం ఏదో స్మాల్ సైజ్ పెట్టుకుంటాం కదా, ఈ సైజు చిన్నగా ఇలా పెట్టుకుంటాం మనం. ఎందుకు ఇంత పెద్దగా ఉందంటే ఆ ప్లేట్ చూడలే, వాళ్ళకి మ్యాచ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఎయిట్ ఫీట్ ఉన్నారు, వాళ్ళకి ఇది చిన్నది, నా మనకి పెద్దది, వాళ్ళకి చిన్నది.
మాడం.
అట్లా.
తమిళ్ ఇన్స్క్రిప్షన్స్ இருக்கா? தமிழ்
తమిళ ఓన్లీ కన్నడ లాంగ్వేజ్.
ఆత్మలింగం.
రావణాసుర తపస్సు చేస్తే ఈశ్వరుడు ఒక లింగం ఇస్తాడు కదా. ఈ టూ పిల్లర్ సెంటరు తెల్ల పెయింట్ ఈయనే శివుడు, మూడో కన్నుంది.
హ్మ్. హ్మ్.
ఆ రైట్ హ్యాండ్ టూ ఫింగర్స్లో ఇట్లా ఒక లింగం పట్టుకున్నాడు, స్మాల్ లింగం, అది ఆత్మలింగం. తీసి రావణాసురునికి ఇచ్చి చెప్తాడు, అది కింద పెట్టకుండా తీసుకో అంటాడు.
హ్మ్.
ఆయన దాన్ని చేతిలో పట్టుకొని నడుచుకొని పోతుంటాడు లంకకు.
హ్మ్.
మధ్యదారిలో వినాయకుడు వస్తాడు, అడ్డుపడతాడు. ఇక్కడ రండి. వినాయకుడు వచ్చాడు చూడండి, నల్ల బాపనాయి మాదిరిగా పశువుల కాపరిగా వచ్చాడు, ఆవులు మేపుతున్నాడు.
హ్మ్.
రావణాసురుడు అటుకు వస్తానే సాయంకాలం అవుతుంది, సంధ్యావందనం చేయాలని లింగం ఈ అబ్బాయి చేతిలో పెట్టి స్నానానికి.
హ్మ్. హ్మ్.
ఆయన స్నానం చేస్తుండగానే ఇతను వెంట వెంటనే మూడు సార్లు పిలిచి బరువు ఎక్కువైపోయిందని లింగం కింద పెట్టేశాడు.
హ్మ్.
That place Gokarna, Karwar district.
Cannot uh, take it.
మనం అక్కడ పోతే రియల్ ఆత్మలింగం చూడొచ్చు. That story మనకి ఇక్కడ సింపుల్గా ఒక త్రీ ఫిగర్స్లో చూపించారు. రియల్ ఆత్మలింగం అంటే మనం గోకర్ణ పోయి చూడాల్సిందే, కార్వార్ డిస్ట్రిక్ట్లో వస్తుంది.
హ్మ్. హ్మ్.
Look at the chipmunk squirrels.
I'm going inside.
They're very friendly. Actually, this whole ground, this is
Coming coming back.
Uh, the people are very friendly. From the hotel to when we went to the Nandi to here, the people are very nice.
One two three.
We did funny.
ఓం నమ శివాయ.
Close your eyes.
One two three go.